నూతన సంవత్సరం వేళ తూర్పుగోదావరి జిల్లాలో విషాదం నెలకొంది. జిల్లాలోని రెండు ప్రాంతాల్లో జరిగిన విద్యుదాఘాతాలతో ఐదుగురు యువకులు మృతి చెందారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి సాయికృష్ణని అడిగి తెలుసుకుందాం. సాయికృష్ణ, ఒక పక్క రంగంపేట మండలం, మరో పక్క మండపేట మండలంలో విద్యుదాఘాతంతో కొంతమంది చనిపోయినట్టు తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
రవీంద్ర, కొత్త సంవత్సర ప్రారంభ వేడుకల్లో అంతా తలమానుకునే సమయంలో ఈ ఘటన జరగటం జిల్లాలో విషాదాన్ని మించింది. రంగంపేట మండలం వడిసిలేరులో పవన్ కళ్యాణ్ యూత్ భారీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసేందుకు సిద్ధమయ్యారు. రాత్రి కొంతమంది కుర్రోళ్ళంతా కలిసి ఫ్లెక్సీలు కడుతున్న సమయంలో ఆ ఫ్లెక్సీలకు ఉన్న ఇనప కడ్డీలు ఒకసారిగా కరెంట్ తీగలకు తగలాయి. అక్కడికక్కడే ఒక్కసారి కుప్పకూలిపోయారు. మొత్తం తీవ్రంగా గాయపడిన వారిని రాజానగరంలోని ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గ మధ్యలో చనిపోయారు. మరో నలుగురికి ఈ ఘటనలో గాయాలయ్యాయి. ఈ ఘటన ఇలా ఉండగానే అర్ధరాత్రి సమయంలో మండపేట మండలం మారేడుబాకలో మరో ఘటన జరిగింది. అసలు ఇలాంటి ఘటన జరగడంతో అక్కడ కూడా ముగ్గురు యువకులు రాత్రి అక్కడికక్కడే చనిపోయారు ప్రమాదంలో. ఇక్కడ మహేష్ బాబు అభిమానులు భారీ ఫ్లెక్సీని ఏర్పాటు చేసేందుకు సిద్ధమవుతుండగా కరెంటు తీగలకు కూడా ఆ ఫ్లెక్సీ ఇనప చువ్వలు తాకటంతో ఒక్కసారిగా భారీ విద్యుత్ ఘాతంతో ఈ ముగ్గురు అక్కడికక్కడే చనిపోయారు. ఈ రెండు ఘటనలతో ఈ ఈ మారేడుబాక, వడిసిలేరులు రెండు చోట్ల కూడా కుటుంబ జీవనాధారం చేసే ఈ సాధారణ కుటుంబీకులు, వీళ్ళంతా పేద వర్గాలకు చెందిన వారు. టాపీ పని, అట్లాగే టైలరింగ్, ఇతర పనులు చేసుకుని జీవనం సాగించే ఈ ఐదు కుటుంబాల్లో కూడా తీవ్ర విషాదాన్ని నింపింది. మరి కొంతమంది గాయపడ్డ వారిని ఆసుపత్రిలో చికిత్స చేపిస్తున్నారు.
ధన్యవాదాలు సాయికృష్ణ. ఏది ఏమైనా కూడా జిల్లాలో రెండు చోట్ల ఒకే విధమైన సంఘటన జరగడం కొంచెం విషాదం కలిగించే సంఘటన. వడిసిలేరులో ఇద్దరు, తూర్పుగోదావరి జిల్లా మండపేట మండలం మారేడుబాకలో ముగ్గురు ఫ్లెక్సీ కడుతుండగా విద్యుదాఘాతం జరిగి చనిపోయారు. మొత్తం ఐదు మంది చనిపోవడం జిల్లాలో విషాదం నెలకొంది.